విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సింహరాశి వారికి 2024 లోపల ప్రత్యేకంగా 5 ముఖ్యమైన విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఈ 5 ముఖ్యమైన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మనం అనుకూలమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఎందుకంటే చాలా చాలా ప్రతికూలమైన విషయాల కన్నా తెలుసుకునే కన్నా అనుకూల విషయాలు కనుక తెలుసుకున్నట్లయితే ప్రత్యేకంగా స్పెసిఫిక్ టైం ఏదైతే ఉందో ఆ టైం గురించి కనుక మనం ఎక్కువ అవగాహన పెట్టుకున్నట్లయితే ఆ సమయం లోపల మనం చాలా అనుకూలమైన రిజల్ట్స్ అయితే తప్పకుండా పొందగలుగుతాము. అని మంచి సమయం గురించి ఆలోచించడం వల్ల ప్రస్తుత ఈ సమయకాలం మనకు ప్రతికూలంగా ఉన్నా సరే ఆ ఒక్క కళ ఏదైతే ఉందో, ఆ భవిష్యత్తు పట్ల ఏదైతే డ్రీమ్ ఉందో ఆ సమయం వరకు మనం దగ్గరికి వెళ్ళే కొద్దు మన మనసు లోపల ఒక ఆత్మవిశ్వాసం గట్టిగా అయితే పెరుగుతుంటూ ఉంటుంది. కాబట్టి మంచి విషయాలు తెలుసుకున్నట్లయితే మనసు కూడా చాలా బాగా అనిపిస్తుంటది అని మనం పని లోపల ఇంకా చాలా వేగంగా మనం పని చేయగలుగుతాము. ఫస్ట్ పాయింట్ తెలుసుకోండి. సింహరాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం లోపల శని దేవుడు సప్తమాధిపతి అలాగే షష్టాధిపతి అయి ఉండి సప్తమ స్థానం లోపల దిగ్బలి అవస్థ లోపల గోచరం అయితే జరుగుతుంది. శశ మహాపురుష యోగం అయితే గోచరం జరుగుతుంది. అని పంచమాధిపతి భాగ్యస్థానం లోపల అష్టమాధిపతి అలాగే పంచమాధిపతి భాగ్యస్థానం లోపల గోచరం చేసుకోవడం ఇది ప్రత్యేకంగా ఏంటంటే దాంపత్య జీవితానికి సింహరాశి వారు ఎవరైనా కావచ్చు, అది అంత అనుకూలమైన సూచకం అయితే కాదు. నేను మళ్ళీ చెప్తున్నా, భాగ్యస్థానం లోపల దేవగురు బృహస్పతి ఉండడం చాలా మంచి విషయం, కాదనట్లేదు. పంచమాధిపతి అదే రకంగా అష్టమాధిపతి గోచరం చేసుకోవడం ఏంటంటే దాంపత్య జీవిత దృష్టికోణం లోపల అంత అనుకూలంగా రిజల్ట్స్ అయితే ఉండవు. మీరు కనుక గమనించినట్లయితే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ నుంచెల్లా సింహరాశి వారి దాంపత్య జీవితం ఎవరిదైనా కావచ్చు, అది మరీ అంత కుశలంగా మరీ అంత అనుకూలంగా అయితే లేదు. మీరు ఎవరైనా చూడండి, మీకు అనిపించవచ్చు మేము చాలా బాగున్నామని, మీరు బాగాలేరు. మీ మనసులో ఏదో ఒక దిగ్భ్రాంతి తప్పకుండా ఉంది అని ఒక భవిష్యత్తు పట్ల చిన్న అంటే మీ లైఫ్ పార్ట్నర్ ఎవరితో వాళ్ళ పట్ల చిన్న మనసు లోపల ఒక అభిప్రాయం కాస్త భయం పట్ల ఎక్కువగానే ఉంది. మీరు ఎవరైనా సింహరాశి చూడండి, పెళ్ళైన దాంపత్య జీవితం ఎవరితో ప్రత్యేకంగా వారు చూసుకోండి, మీకు తెలుస్తుంది. ఇక్కడ మనం చూద్దాం ప్లస్ పాయింట్స్ ఏవైతున్నాయో.
సింహరాశి వ్యాపారస్తులు ప్రత్యేకంగా శనికి సంబంధించిన వ్యాపారం ఏదైనా చేస్తున్నట్లయితే ఆ వ్యాపారం లోపల ప్రత్యేకంగా ఈ సంవత్సరం 2024లో మార్చ్ 15th నుంచల 17th July ఈ సమయం ఏదైతే ఉందో ఈ సమయం లోపల మీ వ్యాపారం లోపల శనికి సంబంధించిన వ్యాపారం కనుక మీరు చేస్తున్నట్లయితే మీ వ్యాపారం లోపల ఆ సమయం లోపల డబ్బు సంపాదించే అవకాశం చాలా బలంగా ఉంది. డబ్బు చాలా సంపాదించుతారు అండ్ డబ్బు లోపల మీకు చాలా చాలా ఇన్కమ్స్ అయితే కనబడబోతున్నాయి. అని డబ్బు వచ్చిన తర్వాత దాన్ని ఎలా వాడుకోవాలి, ఏ విధంగా మనం డబ్బుని మళ్ళీ పుట్టించాలి, దాని గురించి ఎక్కువ నాలెడ్జ్ అయితే ఆ సమయకాలం లోపల ఎక్కువగా ఉండబోతుంది. రెండో విషయం, ఎవరైతే ప్రత్యేకంగా ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో, ఎవరైతే ప్రత్యేకంగా ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్నారో, ఎవరైతే ప్రత్యేకంగా జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారో అలాంటి జాతకులకి ఈ సంవత్సరం జాబ్ కూడా దక్కబోతుంది. కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్రత్యేకంగా ప్రమోషన్ కోసం కనుక మీరు ప్రయత్నిస్తున్నట్లయితే ఆ ప్రమోషన్ లోపల చిన్న చిన్న అడ్డంకులు ఎక్కువ కనబడబోతున్నాయి. కానీ ప్రమోషన్ వచ్చుద్దా రాదా అంటే ఇయర్ ఎండింగ్ ఉండబోతుంది. ఇయర్ ఎండింగ్ అంటే నవంబర్, అక్టోబర్, డిసెంబర్ ఈ సమయం ఏదైతే ఉందో ఆ సమయం ప్రత్యేకంగా మీ కెరియర్ లోపల ఒక మెట్టు మీరు పైకి ఎదిగారని అనుకోండి. ఎందుకంటే ఆ సమయం లోపలనే మీకు చాలా ఒక పేరు, ప్రత్యేకత అని గుర్తింపు అయితే చాలా ఎక్కువ అయితే ప్రబలంగా పెరగబోతుంది. నెక్స్ట్ పాయింట్, సింహరాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, అలాంటి విద్యార్థులు ప్రత్యేకంగా శనికి సంబంధించిన కావచ్చు, రాహుకి సంబంధించి కావచ్చు, లేకపోతే బుధునికి సంబంధించిన ఎడ్యుకేషన్ కనుక నడుస్తున్నట్లయితే, నేర్చుకుంటున్నట్లయితే వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుండబోతుంది. చాలా చాలా వ్యక్తుల సపోర్ట్, చాలా చాలా వ్యక్తి గైడ్ లైన్స్ మీకు దక్కడం వల్ల కెరియర్ లోపల ఎలాంటి అడ్డంకు లేకుండా మీరు చాలా ఈజీగా మీరు ముందుకు వెళ్ళబోతున్నారు. కానీ స్ట్రగల్ మీరు చాలా చేయబోతున్నారు, అని గుర్తింపు ఏదైతే ఉందో విద్యార్థులు ఇప్పుడు ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఆన్లైన్ ప్లాట్ఫామ్ నుంచి చాలా చాలా మంది పని చేస్తున్నారు, కాదనట్లేదు. కానీ పని చేసే వెనక లోపల ఒక మోటివ్ పెట్టుకోండి, మీరు దేనికోసం అయితే చేస్తున్నారు ఆ మోటివ్ కనుక సఫలమైనట్లయితే తప్పకుండా మీకన్నా అదృష్టవంతులు ఎవరైతే ఉండరు. కానీ ఈ సంవత్సరం మీకు చాలా చాలా సపోర్ట్ దక్కడం వల్ల మీకు ఒక పేరు అయితే తప్పకుండా సమాజం లోపల ఎక్కువ గుర్తింపు అయితే పెరగబోతుంది. నెక్స్ట్ పాయింట్, సింహరాశి వారి ఫ్యామిలీ పరంగా కనుక చూసుకున్నట్లయితే, సింహరాశి వారికి ఫ్యామిలీ పరంగా కనుక చూసుకున్నట్లయితే 15th మే నుంచి 17th July వరకు, 15th May to 17th July ఈ సమయం ఏదైతే ఉందో ప్రత్యేకంగా కుటుంబ పరంగా అంత అనుకూలంగా లేదు. కుటుంబ పరంగా అంత అనుకూలంగా అయితే సింహరాశి వారికి లేదు. కాస్త మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కావచ్చు, వాళ్ళ ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోండి. అని అదే సమయకాలం లోపల మీ వల్ల కావచ్చు, మీ కుటుంబం వల్ల కావచ్చు, ఏదన్నా అంటే హెల్త్ మైండ్కి సంబంధించిన ఒక చిన్న ప్రాబ్లం జరిగే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉండబోతుంది. అందరికీ ఇలా జరుగుద్దా అంటే అందరికి అలా జరగదు. ఎవరి జాతకం అయితే ప్రత్యేకంగా హెల్త్ మైండ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయో, అంటే హెడ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయో అలాంటి వాళ్ళకి ఆ సమయకాలం లోపల ఎక్కువ సఫరింగ్ అయ్యే అవకాశం అయితే ప్రబలంగా ఉంది. నెక్స్ట్ పాయింట్, సింహరాశి వారు ఎవరైతే ప్రత్యేకంగా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని అనుకుంటున్నారో, విదేశాల నుంచి వ్యాపారం చేస్తున్నారో, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అలాంటి వ్యాపారస్తులకి ఈ సంవత్సరం చాలా బాగుండబోతుంది. అంటే ఒక స్ట్రగల్తో పాటు ఒక మనిషి కష్టపడిన తర్వాత దాని రిజల్ట్ అనుకూలంగా వచ్చుద్దా ప్రతికూలంగా వచ్చుద్దా, దాని గురించి ఎలాంటి రకమైన ఆశ అపేక్షలు పెట్టుకోకుండా ఎవరైతే స్ట్రగల్ చేస్తున్నారో కష్టపడుతున్నారో వాళ్ళకి అనుకోకుండా ఏకాఏకంగా వ్యాపారం లోపల మీ కంపెనీ పేరు ఏదైతే ఉందో అది అవుట్ ఆఫ్ కంట్రీ మీకు చాలా అయితే మోగబోతుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే మీరు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ లోపల ఒక మంచి పేరు అయితే సంపాదించబోతున్నారు ఈ సంవత్సరం. కానీ ఎక్కువ ఇబ్బంది ఎక్కడంటే శని సప్తమ స్థానంలో ఉండడం వల్ల మీరు అనుకున్న పని 2 రోజులు జరగాల్సిన పని తొందరగా అయితే అస్సలు జరగదు. ఇది ఒక పాయింట్ తెలుసుకోండి. మీరు ఏదైతే చేద్దామని అనుకుంటున్నారో, ఏదైతే కావాలని మీరు అనుకుంటున్నారో, కోరుకుంటున్నారో అది స్టార్టింగ్కి అంత అనుకూలంగా అయితే దక్కదు. ఈ సంవత్సరం మొత్తం అదే రకంగా ఉందంటే ఎస్, అదే రకంగా ఉంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో తప్పకుండా వచ్చుద్ది, కానీ మీరు అనుకున్నప్పుడు ప్రారంభిక సమయం లోపల దాని రిజల్ట్ ఏదైతే ఉందో అది నెగటివే ఉండి తీరుద్ది. ఇది మీరు చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. అండ్ నెగటివ్ వచ్చిందని భయపడకండి, వెనకకి తగ్గకండి. నెగటివ్ వచ్చిన తర్వాత ఇంకా బలం పెంచి ఇంకా ముందుకెళ్ళండి, తప్పకుండా ప్లస్ పాయింట్ దాని వెనకాలే దాగుంది. ఒక మాట చెప్పండి, 2024 సింహరాశి వారికి 68% అనుకూలంగానే ఉంది. కాబట్టి సమయాన్ని వృధా అస్సలు చేసుకోకండి. సమయం మీకోసం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. దీన్ని వాడుకొని ముందుకెళ్ళండి, చాలా బాగుండి తీరుతారు. ప్రతిరోజు మీకు కొన్ని పరిహారాలు తప్పకుండా చేసుకోవాల్సి వస్తుంది. నేను ఇంకో అంటే యూట్యూబ్ ఛానల్ లోపల కమ్యూనిటీ పోస్ట్ లోపల చెప్పడం జరిగింది, అని వేరే ఛానల్ లోపల కూడా దీని గురించి చాలా చెప్పడం అయితే జరిగింది. కుదిరినట్లయితే చేయడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.